Siddipet జిల్లా నంగునూరు మండలంలోని జేపీ తండా, దర్గపల్లి, బద్దిపడగ గ్రామాలలో బిఆర్ఎస్ పార్టీ జెండా పండుగను ఘనంగా నిర్వహించారు. గ్రామ శాఖ అధ్యక్షులు పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మండల ఇన్ఛార్జ్ గుండు భూపేష్, మాజీ ఎంపీపీ జాప శ్రీకాంత్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు లింగంగౌడ్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఎడ్ల సోమిరెడ్డి మాట్లాడారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అధిష్టానం పిలుపు మేరకు బీఆర్ఎస్ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవడానికి ప్రతి కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని అమలు చేయలేదనే విషయాలను ప్రజల్లోకి తీసుకెళ్లి బీఆర్ఎస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో పీఎస్సీఎస్ చైర్మన్లు కోల రమేష్ గౌడ్, మహిపాల్ రెడ్డి, మాజీ జెడ్పీ చైర్మన్ రాగుల సారయ్య, సీనియర్ నాయకులు వేముల వెంకటరెడ్డి, బద్దిపడగ కిష్టారెడ్డి, జైపాల్ రెడ్డి, గ్రామశాఖ అధ్యక్షులు పిట్టల సంజీవ్, అనరాజుల శ్రీనివాస్, సుద్దాల రాములు పాల్గొన్నారు.
జై తెలంగాణ! కేసీఆర్ హరీష్ నాయకత్వం! జై తెలంగాణ!